ఇప్పుడు తాజాగా వచ్చింది ఎన్నో కానీ భూ కబ్జాలు చేశారని చెప్పి ఫిర్యాదులు మొన్న చేశారు, ఇప్పుడు బయటకు వస్తున్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఆ, కొత్త తలనొప్పి తెచ్చిపెట్టేవేనా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఇదివరకు తెలుగుదేశం హయాంలో వాళ్ళు అగ్రిగోల్డ్ తీసుకున్నారు, తిన్నారు, అమరావతిలో తిన్నారని వీళ్ళు ఆరోపించారు.
ఉమ్, ఉమ్,
మరి వీళ్ళు చేసింది వాళ్ళు ఆరోపిస్తారు.
ఉమ్,
ప్లస్ శిక్షలు ఏంటి?
ఉమ్.
అప్పుడు ఎవడికి శిక్షలు పడలే, ఇప్పుడు ఎవడికి శిక్షలు పడవు.
అంటే పార్టీ పరంగా పనిష్మెంట్సా, చట్టపరంగా పనిష్మెంట్సా?
చట్టపరంగా, పార్టీల పరంగా ఎవడికి పనిష్మెంట్ ఇస్తున్నాడు?
ఉమ్,
అప్పుడు ఇవ్వలా, ఇప్పుడు ఇవ్వలా బేసిక్గా.
ఉమ్.
రెండోది ఏంటంటే అదే అంటుంది, అప్పుడు ఇవ్వలా ఇప్పుడు ఇవ్వలేదు అంటున్నా.
అంటే అలాగని వాళ్ళు కూడా ఏం ఇవ్వలేదు కదా టీడీపీ కూడా. ఉమ్, ఉమ్, అదే ఉమ్, ఉమ్,
వీళ్ళందరూ పేపర్లలో వార్తలకు పరిమితం అండి, అంతే బేసిక్గా.
ఉమ్.
రెండో పాయింట్ ఏంటంటే ఇవి సివిల్ లిటిగేషన్స్ కింద అవుతాయి కానీ క్రిమినల్ లిటిగేషన్స్ కింద కన్నా. ఫర్ ఎగ్జాంపుల్ పెదిరెడ్డిది ఒక వార్త చూశాను నిన్న, అదేదో అక్కడేదో ఒక ఊర్లో ఒక వారసత్వంగా వచ్చినటువంటి భూమి చిత్తు రిజిస్ట్రేషన్ చిత్తు రిజిస్ట్రేషన్ అదే ఏనాం కిందకి ఎవరికి వచ్చింది, దాన్ని చేశారు.
అవును, సివిల్. ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో ఏముందంటే నాకు ఆ మొత్తం వార్త చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, అది అతను ఫస్ట్ ఎవరి పేరునైతే ఏనాంగా వచ్చిందో ఆ ఏనాం అతను పది మందికి అమ్మేసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మేసుకున్నటువంటి వాళ్ళ చేతికి వెళ్ళనీయకుండా మధ్యలో ఈ భూ పరిమి గరిష్ట పరిమితి చట్టం వచ్చింది కాబట్టి ఆపేశారు.
ఉమ్, ఉమ్,
ఆడి లోపే అమ్మేసుకున్నాడు.
ఉమ్,
అమ్మేసుకున్న తర్వాత ఆ భూమిని తీసుకొచ్చేసేసి వీళ్ళు మెయింటైన్ చేసుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఆ ట్వంటీ టూ ఏ వచ్చింది కాబట్టి దాని ఆధారంగా తొందరగా క్లియర్ చేసుకున్నాడు.
ఉమ్,
వీటిట్లలో భూ వివాదాల్లో రెండు రకాలు. ఒకటి, మనం ప్రభుత్వ భూమిని డైరెక్ట్ కబ్జా చేయటం.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు రాస్తున్న వార్తలన్నీ కూడా ఎప్పుడో అమ్మకాలు అయిపోయినటువంటి భూముల్ని ఇంకొకళ్ళకు కొనుక్కోవడము, లేదా ట్వంటీ టూ ఏ కిందన కొనుక్కోవచ్చు అని చట్టం ఇచ్చింది కదా ప్రభుత్వం, దాని కిందన అంటే అసైన్డ్ ల్యాండ్స్ ఎవరి పేరునైతే ఉంటాయో వాళ్ళు అమ్ముకోవచ్చు, వేరే వాళ్ళు కొనుక్కోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్.